విద్యార్థిని లైంగికంగా వేధింపులకు గురి చేసిన లెక్చరర్. లైంగికంగా తన కోరికలను తీర్చాలంటూ విద్యార్థిని ఓ లెక్చరర్ వేధించాడు. లేదంటే నీ భవిష్యత్తుని నాశనం చేస్తానంటూ బెదిరింపులకు గురి చేసినట్లు విద్యార్థిని తల్లిదండ్రులు పేర్కొన్నారు. ఈ ఘటన వినాయక్ నగర్లోని ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో చోటు చేసుకుంది. ఓ విద్యార్థిని ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నట్లు తెలిపారు. విభాగాధిపతి అయిన ఉపాధ్యాయుడు గని రోజు తనను లైంగిక కోరిక తీర్చాలని వేధిస్తున్నారన్నారు. లేకపోతే ఆమె భవిష్యత్తు నాశనం చేస్తానని బెదిరించినట్లు తెలిపారు. దీంతో సదరు విద్యార్థి తల్లిదండ్రులకు సమాచారం అందించడంతో వెంటనే కళాశాలకు చేరుకొని అక్కడే ఉన్న ప్రిన్సిపాల్ని అడగగా ఎలాంటి స్పందన లేకపోవడంతో లేకపోవడంతో వాదనకు దిగారు. దీంతో కళాశాలలో ఇంత జరుగుతున్నా కనీసం కళాశాల యాజమాన్యం స్పందించకపోవడంతో నిరసనకు దిగారు. తల్లిదండ్రుల సమాచారం మేరకు స్థానిక నాలుగో టౌన్ ఎస్ఐ శ్రీకాంత్ సంఘటన స్థలానికి చేరుకొని పిటిషన్ సేకరించారు.
ఆ, చెప్పింది. ఇప్పుడు పిలిపియాలి కదా. రెండు గంటల నుంచి వాని మీద కంప్లైంట్ చేసినా, ఇంకోటి చేసినా, ఇప్పటిదాకా పిలిపియలేరు.
వాడిని సర్టిఫై చేస్తారు సార్ వీళ్ళు. అతను అలాంటి వాడు కాదు, త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు.
ఎందుకు వెనకేసుకొస్తుండ్రు?
వీళ్ళు సర్టిఫై చేస్తారు అతన్ని.
యాజమాన్యం వెనకొస్తున్నది.
మాకు నమ్మబుద్ధి అయితే లేదు, మేము షాక్ లో ఉన్నాము, మైండ్ బ్లాక్ అయింది.
ఇప్పుడు మేము మేము చెప్తున్నా, మీరు వచ్చింది కాబట్టి వాడిని పిలిపించి వాడిని తీసుకుపోని సార్ అని అంటున్నాం.
తీసేసుకోండి, తీసుకోండి, తీసుకోండి. స్టేట్మెంట్ తీసేసుకోండి. రెండు నిమిషాల స్టేట్మెంట్ అయిపోయింది.
ఆ.